హిమాలయాల కింద చిన్న ఊరు, పేరు ఉడిపి. ఆ ఊర్లో ఓ చిన్న పాత శివాలయం ఉండేది. కొందరే వెళ్లే ఆ ఆలయంలో ప్రతిరోజు వెలిగే ఒక దీపం ఉండేది. ఆ దీపం ఎవరి వల్ల అంటే రామయ్య వల్ల. రామయ్యకు పుట్టుకతోనే కాళ్ళు లేవు. కానీ ఆత్మలో మాత్రం శివభక్తి మంటలా వెలుగుతోంది. ప్రతి ఉదయం చేతుల మీద నెట్టుకుంటూ ఆలయానికి వెళ్లి ఓం నమఃశివాయ అని జపిస్తూ దీపం వెలిగించేవాడు. దారి రాళ్లతో నిండిపోయేది, చేతులు రక్తమయ్యేవి. అయినా ఒక్కరోజైనా వదిలిపెట్టలేదు. ప్రజలు నవ్వేవారు, నీకు కాళ్ళు లేవు రామయ్య, దేవుడు వినడు అని. కానీ రామయ్య నవ్వుతూ చెప్పేవాడు, కాళ్ళు లేనంత మాత్రాన దేవుడు దారి ఆగదు, మనసు నడవాలి అంతే. ఒకరోజు పెద్ద వర్షం, మేఘాలు పిడుగులా గర్జించాయి. అందరూ భయపడి ఇంట్లో దాగిపోయారు. కానీ రామయ్య మాత్రం చేతుల మీద నెట్టుకుంటూ వానలో తడుస్తూ ఆ శివాలయానికి బయలుదేరాడు. ఆయన మాటలలో భయం లేదు. ఈ శరీరం తడవ్వచ్చు, కానీ భక్తి కాదు అని తనతోనే చెప్పుకుంటూ ముందుకు నడిచాడు. అలసటతో ఊపిరి ఆగిపోతున్న గుండె మాత్రం ఒక్క మాట చెబుతోంది, ఓం నమఃశివాయ. చివరికి ఆలయానికి చేరి తడిసిన చొక్కాతోనే శివలింగం ముందు దీపం వెలిగించాడు. ఆ దీపం వెలిగిన క్షణంలో ఒక వృద్ధుడు ప్రత్యక్షమయ్యాడు. అతను మృదువుగా అన్నాడు, బిడ్డా, ఈ స్థితిలో ఇంత దూరం ఎలా వచ్చావు? రామయ్య చిరునవ్వుతో అన్నాడు, దేవుడి దగ్గరకు రావడానికి కాళ్ళు కావు స్వామి, మనసు చాలు. వృద్ధుడు చిరునవ్వు చిందించి, నీ భక్తి పరీక్ష పాసైంది రామయ్య, కాని ఇంకో చివరి పరీక్ష నీకోసం ఉంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. కొన్ని రోజుల తర్వాత గ్రామంలో పెద్ద యజ్ఞం జరిగింది. గ్రామ పూజారి అహంకారంతో నిండిపోయాడు. నా పూజ వల్లే దేవుడు సంతోషిస్తాడు అని. అప్పుడే రామయ్య అక్కడికి వచ్చి నిశ్శబ్దంగా శివలింగం వైపు నమస్కరించాడు. పూజారి కోపంతో అన్నాడు, నీలా కాళ్ళు లేనివాడు యజ్ఞానికి వస్తే అది అపవిత్రం అవుతుంది, వెళ్ళిపో ఇక్కడి నుంచి. ప్రజలు నవ్వుకున్నారు. రామయ్య కళ్ళల్లో మాత్రం దుఃఖం కాదు, కరుణ ఉంది. అతను మృదువుగా అన్నాడు, స్వామి, కాళ్ళు లేకపోవడం వల్ల నా భక్తి తగ్గదు. నేను ఏ పూజలో భాగం కాకపోవచ్చు, కానీ నా నమ్మకం మాత్రం దేవుడి కళ్ళల్లో ఉంటుంది అని చెప్పి మెల్లగా బయటకు నెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే అదే రాత్రి యజ్ఞంలో పెద్ద అగ్ని చెలరేగింది. మంటలు ఆకాశాన్నంటాయి. ప్రజలు పరుగులు తీశారు. పూజారి భయంతో అరిచాడు, దేవుడా రక్షించు. అప్పుడే రామయ్య చేతుల మీదుగా నెట్టుకుంటూ అగ్నివైపు పరిగెత్తాడు. అందరూ కేకలు వేశారు, ఆగు రామయ్య, చస్తావు. కాని రామయ్య ఒక్క మాట అన్నాడు, దేవుడు అగ్నిలో ఉన్నాడు, ఆయన నన్ను పిలుస్తున్నారు. అగ్నిలోకి వెళ్ళిన క్షణంలో ఆ మంటలు నెమ్మదిగా కాంతిగా మారాయి. అందులోంచి శివుడు ప్రత్యక్షమయ్యాడు. త్రినేత్రం జ్వలిస్తోంది. జుటాజూటం నుంచి గంగ ప్రవహిస్తోంది. శరీరమంతా ప్రకాశంతో నిండిపోయింది. శివుడు చిరునవ్వుతో అన్నాడు, రామయ్య, నీ భక్తి నా అగ్నినే చల్లబరిచింది. నిన్ను ఎగతాళి చేసిన వారు నన్నే మరిచారు అని చెప్పి తన త్రిశూలాన్ని నేలపై తాకాడు. ఆ నేల నుంచి కాంతి లేచింది. రామయ్య కాళ్లను తాకింది. ఒక్క క్షణంలో అతనికి కొత్త కాళ్ళు పుట్టాయి. ఆనందంతో రామయ్య నిలబడ్డాడు. ఆకాశం నుంచి పూల వర్షం కురిసింది. ప్రజలు మోకరిల్లారు. పూజారి కన్నీళ్లతో నేలపై పడిపోయాడు. కాని రామయ్య మాత్రం శివుడిని చూసి మృదువుగా అన్నాడు, ప్రభు, ఇవి నాకు కాళ్ళు కావు, పరీక్ష మాత్రమే. ఇవి నాకు అహంకారం తెచ్చేలా ఉంటే మళ్ళీ తీసేసుకోండి. శివుడు చిరునవ్వుతో అన్నాడు, రామయ్య, ఇదే నీ చివరి పరీక్ష. కాళ్ళు లేనప్పుడు నన్ను చేరుకున్నావు. కాళ్ళు వచ్చినా నాకు దూరం కాలేదు. ఇప్పుడు నీవు నా రూపమయ్యావు అని చెప్పి రామయ్యను తన తేజస్సులో లయమయ్యేలా చేశాడు. ఆ తర్వాత అక్కడే రామయ్య రూపంలో ఒక రాతి విగ్రహం ఏర్పడింది. ఆ విగ్రహం ముందు ఆ దీపం వెలిగితే ఈ రోజుకి ఆ కాంతి మిన్నుగా మండుతుంది అని గ్రామస్తులు చెబుతారు. అప్పటి నుంచి ఆ ఊరి ప్రజలు శివ ఉడిపి అని పిలిచారు. ఎందుకంటే అక్కడే శివుడు ఒక కాళ్ళు లేని భక్తుడికి కాళ్ళు ఇచ్చాడు. మళ్ళీ అదే భక్తుడు వాటిని శివుడికే అర్పించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.